వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఆరు అడ్డం ఈ ఉభయచరం నడక అతి నెమ్మది. నత్త, నత్త నడక అంటారు కదా, నత్త. రెండు నిలువు వయసుకు రానున్న ఎద్దు గిత్త. ఒకటి నిలువు ఒక ఆంగ్ల మాసం జనవరి. ఒకటి అడ్డం ఒక తెలంగాణ జిల్లా జగిత్యాల. మూడు నిలువు విధిరాత ఈ లిఖితం లలాట లిఖితం లలాట, లలాటమనగా నుదురు. ఏడు అడ్డం తేలిక చేతివాటం లాఘవం. నాలుగు నిలువు పీనుగు శవం. నాలుగు అడ్డం రాముడికి పండ్లు తినిపించిన భక్తురాలు శబరి. తొమ్మిది అడ్డం ఉబికి రావడం సంక్షిప్తంగా ఊట. తొమ్మిది నిలువు రంగులు మార్చే జీవి తొండ ముదిరితే ఇది అవుతుందట ఊసరవెల్లి. ఇరవై రెండు అడ్డం పిల్లిని పోలిన చందమామ జాబిల్లి. పంతొమ్మిది నిలువు గోర్లున్న జంతుపాదం పంజా. పన్నెండు అడ్డం కూలికి బండి కట్టడం అట్నుంచి సవారీ రివర్స్లో రాయాలి. పదమూడు నిలువు కీలెరిగి పెట్టేది వాత. పదిహేడు అడ్డం విభాగం తరగతి. పద్నాలుగు నిలువు విగ్రహం మూర్తి ప్రతిమ. ఇరవై అడ్డం విడాకుల తర్వాత భార్య పోషణ నిమిత్తం భర్త చెల్లించేది మనోవర్తి. పద్దెనిమిది నిలువు సత్తా చేవ. పద్దెనిమిది అడ్డం వాడుకలో మత్స్యం చేప. ఇరవై ఒకటి నిలువు వ్రతం నోము. పద్నాలుగు అడ్డం జవాబివ్వాలంటే ఇది వెయ్యాలి ప్రశ్న.
పదకొండు నిలువు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ఒకప్పటి సంస్థానం వనపర్తి. పదిహేను అడ్డం అతి ప్రాచీన విశ్వవిద్యాలయం నలంద. పది అడ్డం నేల అవని. ఎనిమిది నిలువు గాలి అనిలం. ఎనిమిది అడ్డం గుర్రం అశ్వం. ఐదు నిలువు లోకం సమస్తం విశ్వం. పదహారు నిలువు ఒడంబడిక పత్రం దస్తావేజు. ఇరవై నాలుగు అడ్డం వ్యామోహం మోజు. ఇరవై నాలుగు నిలువు ఈ చెట్టు పూలను మరిగించి హోలీ రంగులు చేస్తారు మోదుగు పూలు. ముప్పై ఒకటి అడ్డం లక్ష్యం నమ్మకం గురి. ముప్పై రెండు నిలువు వ్యర్థం కావడం రిక్తం లేదా రిత్త. ఇరవై ఏడు అడ్డం శిక్షణ అభ్యాసం తర్ఫీదు. ఇరవై ఏడు నిలువు మూడో తిథి తదియ. ముప్పై నాలుగు అడ్డం యాగం యజ్ఞం. ముప్పై అడ్డం ఇబ్బంది కాదు పరివారం సిబ్బంది. ఇరవై ఆరు నిలువు నూతన కాంతి మిసిమి. ఇరవై ఐదు అడ్డం దారిద్ర్యం కలిమితో పాటే వచ్చేది లేమి. కలిమిలేములు జంట పదంలో లేమి. ముప్పై మూడు అడ్డం స్నేహం కూరిమి. ఇరవై తొమ్మిది నిలువు అరుపు కింది నుంచి కూత రివర్స్లో రాయాలి. ఇరవై ఎనిమిది అడ్డం ప్రజాభిప్రాయం లెక్క చేయకుండా పాలించే చక్రవర్తి నియంత. ఇరవై ఎనిమిది నిలువు సంపద నిధి. ఇరవై మూడు నిలువు సిగ్గు బిడియం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.